నేను క్రీస్తు కొరకు. మన ప్రభువును రక్షకుడునైన యేసయ్య అతి శ్రేష్ఠ నామమున మీకందరికీ వందనాలు, శుభములు. దేవుని రాజ్యాన్ని వెదకడం క్రైస్తవ జీవితంలో ప్రధానమైన కర్తవ్యమై ఉండాలి. జోనాథాన్ ఎడ్వర్డ్స్ అనేటువంటి దైవభక్తుడు చెప్పినటువంటి అతి శ్రేష్టమైనటువంటి మాట ఇది. మనం సాధారణంగా ప్రార్థన చేసేటప్పుడు మనకేం కావాలో అయ్యే చెప్తాం. దేవుని రాజ్యం వెతకడం అంటే ఏంటి? మనం మత్తయి సువార్తలో 6వ అధ్యాయము 33వ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అనేటువంటి ఒక్క మాట ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటాం. నీతిని రాజ్యాన్ని వెతకడం అంటే అవినీతి, అన్యాయం, అక్రమంలో జీవిస్తూ లేక అలాంటి ప్రజల మధ్య ఉన్నటువంటి మనకు అవినీతి అనేది పెద్ద తప్పు కాదు అని అనిపించే పరిస్థితులు కనబడుతున్నాయి. వాటిని వదిలి నీతిని వెతకడం అంటే నేను వెతకను, నాకు కుదరదు అనంటే దేవుని రాజ్యం మనకు లభ్యం కాదు. అంచేత ఆయన నీతిని రాజ్యమును వెతికేటప్పుడు మనకు ఆయన చెప్పిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం కొంచెం పరిగణలోకి తీసుకుంటూ చదువుతూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి, దాని ప్రకారంగా జీవిస్తూ ఉండాలన్నమాట. ఈ మత్తయి సువార్తలో 6వ అధ్యాయము 33కి ముందు 31వ వచనంలో, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటి వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడు. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏ నాటికీడు ఆనాటికి చాలు. ఎంతో చక్కని జీవితాన్ని జీవించడానికి ప్రభు మనకి ఎంత మంచి విషయాలు తెలియచేశాడో చూడండి దేవుని బిడ్డలారా. దేవుడు ఎంత గొప్పవాడో చూడండి. మరి మత్తయి సువార్తలో 5వ అధ్యాయం 43వ వచనంలో, నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. మీరు మిమ్మల్ని ప్రేమించి వారిని ప్రేమించిన యెడల మీకేం ఫలం కలుగును? సుంకర్లను అలాగూ చేయుచున్నారు కదా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే దేవుని నీతి రాజ్యాలలో ఇవి కూడా పార్ట్లే. అందుచేత ఆయన చిత్త ప్రకారం చేయడమే ఆయన వెతకడం, ఆయన చెప్పింది వినడమే ఆయన వెతకడం, ఆ రాజ్యాన్ని వెతకడం. అలా ఉండటానికి ప్రభు మనకు సహాయం చేసి బలంగా నడిపించునుగాక. ఆమేన్.